Welcome to Karthika Sarees అండి. కార్తికా శారీస్లో న్యూ కలెక్షన్ వచ్చేసింది చూడండి. ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజ్ అండి. Plain sarees six fifty free shipping అండి. సిక్స్ ఫిఫ్టీ అండి. ఓన్లీ టూ కలర్స్ ఉన్నాయండి. మొత్తం ఎయిట్ కలర్స్ ఉన్నాయి, అన్నీ అయిపోయినాయండి. ఎయిట్ ఫిఫ్టీ అండి. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ చూడండి. Lemon yellow colour, eight fifty free shipping అండి. ఇది చూడండి, కింద ఇలా బార్డర్ వస్తుంది, సూపర్ లుక్ ఉందండి చూడండి. ఇది ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లాక్ కలర్స్ అండి. బ్లాక్ చూడండి, కింద బార్డర్ ఇలా వచ్చింది చూడండి. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లూ కలర్ అండి. ఇది డబుల్ బ్లౌజ్ వస్తుందండి. శారీలో ఒక బ్లౌజ్ వస్తుంది, కింద బార్డర్ కలరు, మళ్ళీ ఇది ఒక బ్లౌజ్ వస్తుందండి. డబుల్ కలర్ బ్లౌజులు అండి, డబుల్ బ్లౌజులు వస్తాయండి. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రతి ఒక్కరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.